నాకే సినిమా నచ్చింది భయ్యా, కానీ ఒక డిసప్పాయింట్ అనిపించింది. ఇక్కడ స్టోరీ ప్రకారం కాదు, బీజిఎం ప్రకారంగా కాదు, హైరానా సాంగ్ తీసేసిండ్లని. ఇప్పుడు మిగతాదంతా నాకు నచ్చింది, మిగతా వాళ్ళకి నచ్చలేదంటే అది నాకు తెలియదు, కానీ నాకైతే స్టోరీ ప్రకారంగా అయితే నచ్చింది. చాలామంది చాలా తీర్లు చెప్తున్నారు స్టోరీ లేదు దొబ్బింది అని. శంకర్ గారి డైరెక్షన్ మాత్రం నాకు ఇక్కడ కనిపించింది భయ్యా. స్క్రీన్ ప్లే కూడా బాగానే ఉంది, చాలామంది నచ్చుతలేదు. ఎందుకంటే ఇక్కడ యూనిక్గా తీయాలనుకున్నారు కాబట్టి యూనిక్గా తీసిండ్రు. ఇప్పుడు రామ్ చరణ్ అన్న యాక్టింగ్ గురించి మనం మాట్లాడాల్సిన అవసరం లేదు, ఎందుకంటే త్రిబుల్ ఆర్ చూసిన వాళ్ళకు, రంగస్థలం చూసిన వాళ్ళకు, మగధీర సినిమా చూసిన వాళ్ళకు అర్థమైపోతుంది. అలానే ఈ మూవీ ప్రకారంగా మీరు ఎటువంటి బ్యాడ్ ఒపీనియన్ పెట్టుకోకుండా డైరెక్ట్ వెళ్ళిపోండి భయ్యా. వెళ్ళిపోతే ఖచ్చితంగా నచ్చుతుంది. నేను రామ్ చరణ్ గారి ఫ్యాన్గా చెప్తలేను, నేను ఒక మూవీ చూసిన విధానంగా చెప్తున్నా. నాకైతే నచ్చింది, మీకు కూడా నచ్చుతుందని నేను చెప్తున్నా. ఇక్కడ ఎస్జే సూర్య గారి యాక్టింగ్ మాత్రం ఇచ్చి పడేసిండు. ఇప్పుడు నేను స్టోరీ ప్రకారంగా ఏం చెప్దాం అనుకుంటలేను, ఎందుకంటే మీకు వెళ్ళిన తర్వాత లీక్ అయిపోతే స్టోరీ చూడాలని ఇంట్రెస్ట్ కూడా పోతుంది. మీరు ఒకవేళ మూవీ చూడాలనుకుంటే ఈ రివ్యూ కూడా ఇక్కడ ఆపేసి వెళ్ళిపోండి, ఎందుకంటే స్టోరీ బాగానే ఉంది, అంత బాగానే ఉంది. ఎవరేం చెప్పినా నమ్మకండి. ఇప్పుడు చాలామంది చాలా రకాలుగా చెప్తున్నారు, ఏమని స్టోరీ ప్రకారంగా ఏం లేదని. ఇంకొకరు ఏం చెప్తున్నారు, బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ బాగాలేదని. ఒక్కసారి మీరు వెళ్ళిన తర్వాత మీకు అర్థమవుతుంది, తమనన్న ఎఫెక్ట్స్ మీకు కనిపిస్తాయి. తమనన్న ఎంత పెట్టాలనుకున్నా అంత పెట్టేసిండు. స్టోరీ ప్రకారం కూడా బాగానే ఉంది, స్టోరీ కూడా బాగానే వెళ్తుంది, డైలాగ్ రైటింగ్ మాత్రం సూపర్ ఉంది. మీరు ఇంకా ఎటువంటి బ్యాడ్ ఒపీనియన్ పెట్టుకోకుండా వెళ్ళిపోతే మంచిది. ఇంకా శంకర్ గారి డైరెక్షను లేదని చాలామంది అంటున్నారు కదా, శంకర్ గారి డైరెక్షన్ మాత్రం అంతే ఉంది. నేను ఏ ప్రకారంగా చెప్తున్నా అంటే, మీరు ఫస్ట్లో రోబో సినిమా కానీ, అంతకుముందు వచ్చినటువంటి భారతీయుడు మూవీ కానీ చూస్తే ఎలా ఉంటుందో అలా ఉంటుంది. కొంతమంది ఏమంటున్నారంటే దీనికన్నా భారతీయుడు టూ మూవీ మంచిగా ఉంది, తర్వాత స్కంద మూవీ మంచిగా ఉందని. ఈ మూవీ అయితే నాకు నచ్చింది, నేను ఉన్న ఉన్నట్టు చెప్తున్నా. మీకు నచ్చితే చూడండి, లేకపోతే లేదు. ఎందుకంటే అందరికీ ఒకే ప్రకారంగా నచ్చాలనే రూల్ లేదు. అందరికీ ఒకే ప్రకారం నచ్చాలంటే నచ్చదు అది. వాళ్ళకి నచ్చుతుంది, ఒకవేళ నీకు నచ్చుతుంది, వాళ్ళకి నచ్చింది నీకు నచ్చచ్చు, నచ్చకపోవచ్చు. నేను కూడా అదే చెప్తున్నా. ఇప్పుడు నాకు నచ్చింది, వాళ్ళకి నచ్చలేదు. స్టోరీ అయితే బాగానే ఉంది, బాగానే వెళ్తుంది ముంగడికి. చరణ్ అన్న యాక్టింగ్ గురించి మాట్లాడాల్సిన అవసరం లేదు, ముందే చెప్పుకున్నాము. తర్వాత ప్రతి ఒక్కళ్ళ యాక్టింగ్ కూడా బాగానే ఉంది. కానీ ఒకటి దీనికి కలెక్షన్ మాత్రం అంతగా వస్తాయంటే నేను చెప్పలేను, ఎందుకంటే పుష్ప సినిమా కూడా ఇప్పుడు సెవెంటీన్కి రిలీజ్ అవుతుంది. ఇప్పుడు లెవెన్కే వాళ్ళు రిలీజ్ చేస్తున్నారు, కానీ మళ్ళీ పోస్ట్ పోన్ చేసేసిండ్రు. ఇది లెవెన్కే రిలీజ్ చేస్తున్నారు, కానీ వీళ్ళు సినిమాలు ఇప్పుడు కొత్త సినిమా రిలీజ్ అవుతున్నాయి కదా, ఇవి కూడా కలెక్షన్ రాబట్టాలా. మళ్ళీ ఆ సినిమాకి వెళ్ళి అది ముందే హిట్ అయిన సినిమా, బ్లాక్ బస్టర్ సినిమా, మళ్ళీ ఇప్పుడు దానికి ఎట్లా కూడా దానికి ఇంకొక బ్యాడ్ రివ్యూ అనేది రాదు, అందరు వెళ్ళిపోతారు. ఎందుకంటే ట్వంటీ మినిట్స్ ఏమి యాడ్ చేసినా చూడడానికి వెళ్తారు. దానివల్ల దీనికి నెగిటివ్ కూడా వస్తుందని, కలెక్షన్ కూడా తక్కువ వస్తుందని దానికి వెళ్ళిపోతున్నారు. ఇప్పుడు ఈ మూవీ కూడా హిట్ కావాలంటే అది వెళ్ళిపోవాల్సిందే ముంగడికి. ఇప్పుడు సెవెంటీన్ నుంచి అది రిలీజ్ అవుతుంది కాబట్టి దీనికి కొద్దిగా కలెక్షన్ మీద దెబ్బ పడుతుంది, మనకు అర్థమవుతుంది. అట్లనే మూవీ ఫస్ట్ డే కలెక్షన్ మాత్రం దానంత వస్తుందని చెప్పలేము, ఎందుకంటే అప్పుడు తెలంగాణలో ప్రీమియం షోస్, బెనిఫిట్ షోస్ ఉన్నాయి. ఇప్పుడు దీనికి ఏం లేవు, మిగతా తావులు ఉన్నాయి కానీ అంతేం లేవు అక్కడ కూడా. కలెక్షన్ ప్రకారంగా మాత్రం అంతేం రావు. ఫస్ట్ డే కలెక్షను ఒక రెండు వందల కోట్ల దగ్గర దగ్గర వస్తుంది. కానీ మరి రెండు వందల తొంభై నాలుగు కోట్లు పుష్పకి వచ్చినంత అయితే రావు. పుష్ప సినిమాని బ్రేక్ చేయాలంటే మళ్ళీ బెనిఫిట్ షోస్, ప్రీమియం షోస్ అనేవి రావాలా, అప్పుడే ఆ సినిమా అనేది దీనికి మించిన కలెక్షన్ చేస్తుంది, పుష్పకు మించింది అది ఏ సినిమా అయినా సరే. అది లేకపోతే ఇంత కలెక్షన్ రావడం చాలా కష్టం. మళ్ళీ ఇప్పుడు పుష్ప సినిమా దంగల్ సినిమాకి మించి కలెక్షన్ చేస్తుందని చాలామంది అంటున్నారు. ఎందుకంటే ఇంతవరకు పద్దెనిమిది వందల ముప్పై నాలుగు కోట్లు వచ్చినాయి, ఇంకో కొన్ని ఒక వంద కోట్లు ఇటు వచ్చినాయి అనుకో వెళ్ళిపోతుంది సింపుల్గా అని చాలామంది అంటున్నారు. ఇప్పటికైతే బాహుబలి రికార్డ్ని అయితే బ్రేక్ చేసింది. ఇప్పుడు మనం మళ్ళీ గేమ్ చేంజర్ మూవీ గురించి మాట్లాడుకుంటే ఈ మూవీ బ్లాక్ బస్టర్ కావాలంటే, మ్యాక్సిమం హిట్ కావాలన్నా కానీ దీనికి ప్రమోషన్స్కు దానికి దీనికి కలిపేసి అన్నిటికీ ఆరు వందల నుంచి ఏడు వందల కోట్ల మధ్యలో బడ్జెట్ అయిపోయింది అంతా కలిపి. ఇప్పుడు దీని కలెక్షన్ ఏడు వందల కోట్లు వస్తేనే ఈ మూవీ హిట్ అవుతుంది. ఒక వెయ్యి కోట్లు కొట్టగలిగితే బ్లాక్ బస్టర్ అవుతుంది. బ్లాక్ బస్టర్ కూడా బ్లాక్ బస్టర్ కూడా కాదు, సూపర్ హిట్ అవుతుంది. ఇప్పుడు ఈ మూవీ బ్లాక్ బస్టర్ కావాలంటే ఖచ్చితంగా ఈ మూవీకి వెయ్యి కోట్ల పైన రావాలి. వెయ్యి కోట్ల పైన రావాలంటే ఇప్పుడు సంక్రాంతికి వస్తున్నాం అనే మూవీ, డాకు మహారాజ్ మూవీ, ఇంకో కొన్ని మూవీస్ వస్తున్నాయి. ఆ మూవీస్ నెగిటివ్ రావాలి. ఇప్పుడు ఆ మూవీస్ నెగిటివ్ రావాలంటే నేను నెగిటివ్ వస్తే ఇది ఈ మూవీకి ప్లస్ పాయింట్ అవుతుందని అంటలేను. ఒకవేళ దానికి అట్లా వస్తే దీనికి కలెక్షన్ వస్తుంది. లేదా అవి హిట్ టాక్ వచ్చేసి బ్లాక్ బస్టర్ టాక్ వచ్చిందనుకో దీనికి కలెక్షన్ మీద చాలా తక్కువనే వస్తుంది. ఎందుకంటే ఆ మూవీ బాగున్నాక ఈ మూవీకి ఎవరు రారు, ఆ మూవీకి వెళ్ళిపోతారు. దానివల్ల దీనికి నెగిటివ్ వస్తుంది. ఇప్పుడు ఆ మూవీకి వెళ్ళిపోతారు, దీని మూవీకి రావంటే అది కాదు, దీన్ని కూడా వస్తారు. కానీ అక్కడిక్కడ సాంగ్ కలెక్షన్ కాబట్టి అప్పుడు పుష్ప సినిమా టైంలో ఎవరు ఇంకో కొత్త సినిమాలు అనేవి లేవు, ఒకటే సినిమా నడుచుకుంటూ వెళ్ళిపోయింది, దాని కలెక్షన్ అట్లా రావడం జరిగింది. కానీ ఇప్పుడు మూడు సినిమాలు రిలీజ్ అవుతున్నాయి, మూడు కూడా స్టార్ హీరోసే. అలానే మీరు సినిమా చూస్తే మీరేమనుకున్న కింద కామెంట్ చేయండి. ఒకవేళ అది మూవీ రేటింగ్ చేయాల్సి వస్తే ఫైవ్కి ఫోర్ పాయింట్ టూ ఇస్తాను నేనైతే. మీరేం తీస్తారు కింద కామెంట్ చేయండి. అలానే ఎవరైనా ఛానల్ కొత్త వస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కన గంటను ఆల్ పెట్టుకోవడం మర్చిపోకండి. ఇప్పుడు గేమ్ చేంజర్ మూవీ రిలీజ్ అయింది, కొద్దిగా నెగిటివ్ టాక్ కూడా వస్తుంది. ఇప్పుడు సంక్రాంతికి వస్తున్న మూవీ ఫోర్టీన్కి రిలీజ్ అవుతుంది, డాకు మహారాజ్ మూవీ ట్వెల్వ్కి ఏమో రిలీజ్ అవుతుంది. ఇప్పుడు ఈ మూడు మూవీస్లో ఏది బ్లాక్ బస్టర్ అవుతుందో కింద కామెంట్ పెట్టడం మర్చిపోకండి.